జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్ చిట్యాల ఐలమ్మ. సాధిద్దాం సాధిద్దాము ఐలమ్మ ఆశయాలను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చిట్యాల ఐలమ్మ గారి 130వ జయంతిని పురస్కరించుకొని కొరటిపాడులోని తన విగ్రహం దగ్గర ఘన నివాళులు అందరం కూడా అర్పించడం జరిగింది. మరి చిట్యాల ఐలమ్మ గారు అని అంటే అందరికీ కూడా తెలిసిన మహోన్నత వ్యక్తి, స్వాతంత్ర సమరయోధురాలనే చెప్పుకోవాలి. తన హక్కుల కోసం ఒంటరి మహిళ పోరాడి తన హక్కుల్ని తను పరిరక్షించుకున్న పరిస్థితి మనందరికీ తెలిసిందే. ఆనాటి అహంకార పూరితమైన వ్యక్తుల మీద దాడిలాగా ప్రజల మీద దాడి చేస్తున్న వ్యక్తుల మీద ఆవిడ ఒక సాయుధ పోరాటమే చేసి విజయురాలుగా నిలిచి ఈరోజు ఎందరికో ఆదర్శప్రాయంగా ఉన్నారు. ఆవిడని స్మరించుకుంటూ ఈరోజు ఆవిడ జయంతి ఉత్సవాల్ని మా రజకజాతి బిడ్డలు అందరం కూడా కలిసికట్టుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు మాజేటి కళ్యాణ మండపంలో సాయంత్రం 6 కాడి నుంచి చిట్యాల ఐలమ్మ గారి జయంతి ఉత్సవాలను జరుపుకుంటూ ఉన్నాము. కాబట్టి అందరూ కూడా దీనికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.